INQUILABTV prime time news కి స్వాగతం. ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశం కోసం పోరాడి అమరులైన BSF అధికారి మొహమ్మద్ ఇంతియాజ్ మరియు తెలుగు ముద్దుబిడ్డ మురళీ నాయకులకు గోదావరిఖని చౌరస్తాలో తాజుల్ ఔలియా S B O trust Sunni youth of Godavarikhani ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది షానవాజ్ ఖాన్ మాట్లాడుతూ భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ విజయం కావడంలో కీలక పాత్ర పోషించి వీరమరణం పొందిన BSF అధికారి ఇంతియాజ్, మురళీ నాయక్ మొత్తం భారతదేశానికి గొప్ప సందేశాన్ని ఇచ్చారని, భిన్నత్వంలో ఏకత్వం భారతదేశ గొప్ప లక్షణమని నిరూపించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షుడు అఫ్జల్ రజ్వీ, సభ్యులు రియాజ్ బేగ్, షేక్ అలీ, హమీద్, హబీబ్, షఫీ, నయీమా, మహమూద్, తాజ్ ఆగ్రా, నసిరుద్దీన్, నిషేత, జీషన్, రఫీక్, రెహానా, సోహైల్, మున్వర్ తదితరులు పాల్గొన్నారు.
సింధూర్ ఆపరేషన్ లో భాగంగా మరి పాక్ సైన్యంతో పోరాడే క్రమంలో మన భారతదేశ ముద్దు బిడ్డలు ఇంతియాజ్, అదేవిధంగా మురళి మురళీ నాయక్ వారి యొక్క ప్రాణాలను కోల్పోవడం జరిగింది. మరి ఇంతియాజ్ గారు BSF ఎస్ఐగా బీహార్కి చెందినటువంటి వారు విధి నిర్వహణలో భాగంగా కాశ్మీర్లో మరి వారి యొక్క ఉద్యోగం నిమిత్తం వండుకుంటూ మరి పాకిస్తాన్ జరిగినటువంటి కాల్పులలో వారి యొక్క ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం మురళీ నాయక్ కూడా వీర మరణం పొందారు. మరి వారికి ప్రగాఢ సానుభూతిగా తెలియజేస్తూ ఈరోజు గోదావరి ఖని ముస్లింలందరం ఈరోజు సానుభూతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం, ఎందుకంటే వారి యొక్క ప్రత్యక్షతను చూపించు సింధూర్ ఆపరేషన్ ని కూడా విజయవంతం చేయడం జరిగింది. పాకిస్తాన్ చేసినటువంటి దుష్ఫలితాలకు వ్యతిరేకంగా మరి యొక్క మన ఇండియన్ ఆర్మీ సైనికులకు కూడా వారు యొక్క ఉద్యమంలో పాల్గొన్నారు. మరి ఇట్టి ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయినటువంటి ఇంతియాజ్ గారికి, అదేవిధంగా మురళీ నాయక్ గారికి మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం మురళీ నాయక్ గారికి వారి యొక్క కుటుంబానికి ఆదుకోవాలి, అదేవిధంగా కోటికి పైగా ఎక్స్ట్రాక్షన్ ఇవ్వాలని కూడా మేము తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో కూడా భారతదేశంలో.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.